దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క కనికరమును మనం అనుభవిస్తూ ఉన్నాం. ఫిలిప్పీ పత్రికలో నుండి 4వ అధ్యాయంలో 6వ వచనంలో ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని ఆశ కలిగి ఉన్నాను. దేనిని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఎంత అద్భుతమైన మాట, ఎంత మంచి దేవుడు. కొంతమంది చింతపడి, దిగులు పడి, బాధపడి, కుమిలిపోయి చింతించడం వలన నువ్వేమి చేయలేవని బైబిల్ గ్రంథం సెలవిస్తావు. ఎదురైన పరిస్థితులను బట్టి, ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి ఆలోచన ఉండవచ్చు. అయితే ఆ ఆలోచన చింతగా మారకూడదు. దానివలన మరి ఎక్కువ సమస్యలు ఏర్పడతాయి శరీరంలో. చింతపడకూడదు. దేవుని మాటలు తెలియపరచు. దేనిని గురించి అనేటప్పుడు ఈ విషయంలో చింతించవచ్చు, ఈ విషయంలో బాధపడవచ్చు, దేవుని మాట ఇలాగనే కదా ఉంది, ఇదిగో ఈ ఒక్క విషయంలో బాధపడవచ్చు అనేదానికి లేదు. దేనిని గురించి చింతపడకుడి. పౌలు గారు అనుభవించి చెప్తున్న దేవుని మాట, దేనిని గురించి మరి నీకున్న సమస్య, నీకున్న బాధ, నీకున్న అవసరత, నీకున్న అక్కరతో, నీ బిడ్డల పరిస్థితి, నీ కుటుంబ పరిస్థితులు, నీ అప్పుల సమస్య, నీ ఆర్థిక సమస్యలు, దేనిని గురించి చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది. కానీ పాస్టర్ గారు కొంచెం మాకున్న పరిస్థితిని బట్టి దిగులు పడక తప్పటం లేదయ్యా అంటే చేయగలిగింది. అలా నీవంటే చేయగలిగింది. అలా అంటే నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. విశ్వాసము గలదానన్నా, విశ్వాసము గలవాడనా కాదా? దేవుని యందు విశ్వాసం ఉంచండి అని అంటారు. దేవుని యందు ఆనందించండి అంటారు. దేవునిలో సంతోషించండి అంటారు. దేనిని గురించి చింతపడకుడి. ఎంత అద్భుతమైన సంగతి. మరి ఆ చింతనంట దేనిని గురించి చింతపడకుడి. ఆ చింతపడేటప్పుడంట ఏం చేయాలో అర్థం కాదు, నీరసిల్లిన పరిస్థితి. అయితే ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియపరచాలి. నా బిడ్డల పరిస్థితి అయ్యా, నా ఆరోగ్య పరిస్థితి అయ్యా, నా అనారోగ్య పరిస్థితి అయ్యా, నా ఆర్థిక పరిస్థితి అయ్యా, ఇదిగో నా సమాజ పరిస్థితులు అయ్యా, నా స్నేహితులు మారాలయ్యా. దేనిని గురించి చింతపడకు. ప్రతి విషయాన్ని కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియపరచాలంట. తప్పకుండా అప్పుడు మనకును మన తలంపులకును మన హృదయములకును ఆయన యొక్క సమాధానం కావలి ఉండినట్టు.
నడిపిస్తుంటే ఎంత అద్భుతమైన సంగతి, ఎంత అద్భుతమైన కాపుదల, ఎంత అద్భుతమైన సమాధానం, ఎంత అద్భుతమైన దేవుని ప్రసన్నత. తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. ఇటు గొప్ప మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, ఎడతెగని సహవాసం, సమాధానం చేరును మనకందరికీ, దేశంలో సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.